Mini ప్రపంచానికి స్వాగతం. వైద్యారోగ్య శాఖ మాజీ మంత్రి విడదల రజనీకి వైద్యారోగ్య శాఖ ఉద్యోగుల ఉసురు తగిలిందన్న చర్చ బయలుదేరింది. ఆమెపై అవినీతి నిరోధక శాఖ కేసు నమోదు చేసింది. విడదల రజని అధికారంలో ఉన్నప్పుడు పల్నాడు జిల్లా చిలకలూరుపేట నియోజకవర్గంలోని స్టోన్ క్రషర్ యజమానిని బెదిరించి 2.20 కోట్ల రూపాయలు లంచంగా పుచ్చుకోవటం వల్ల ఆమె మీద అవినీతి నిరోధక శాఖ కేసు నమోదు చేసినట్లుగా తెలుస్తూ ఉంది. వైద్యారోగ్య శాఖ మంత్రిగా ఉన్నప్పుడు విడదల రజని ఉద్యోగుల ప్రయోజనాలకు సంబంధించి అనేక రకాలైన జీవోలను తీసుకురావటం జరిగింది. వాస్తవానికి అవన్నీ కూడా ఉద్యోగులకు ఎంతో ఇబ్బంది కలిగించే జీవోలుగా మారిపోయాయి. ముఖ్యంగా 143 జీవో అనేది చాలా భయంకరంగా ఉన్నదని వైద్యారోగ్య శాఖ ఉద్యోగులు చెబుతూ ఉన్నారు. అప్పట్లో కూడా చాలామంది యూనియన్ నేతలు ఆరోగ్య శాఖ మంత్రిగా ఉన్న రజనీని కలిసి 143 జీవో రావటం వలన తమ ప్రయోజనాలకు భంగం వాటిల్లుతుందని, అది ఎంతో ఇబ్బందికరంగా ఉంటుందని ఎన్నోసార్లు విజ్ఞప్తి చేసినా కూడా మంత్రి విని విననట్టుగా వ్యవహరించారు. వాస్తవానికి గత ప్రభుత్వంలో విడదల రజని ముఖ్యమంత్రి వద్ద, ముఖ్యమంత్రి సలహాదారైన సజ్జల రామకృష్ణారెడ్డి వద్ద ఎంతో పలుకుబడి కలిగి ఉన్నారు. ఒకవేళ గనక ఆవిడ కీలకంగా వ్యవహరించి ఉంటే వైద్యారోగ్య శాఖ ఉద్యోగుల ప్రయోజనాలకు గండి కొట్టే 143 జీవో కానీ 32 జీవో కానీ అమల్లోకి వచ్చుండేవి కావు. కానీ మంత్రిగా ఉండి ఆ రజని ఉద్యోగుల యొక్క ప్రయోజనాలను బలిపెడుతూ అధికారులకు సపోర్ట్ చేస్తూ వచ్చారు. ఫలితంగా వైద్యారోగ్య శాఖలో ఎన్నో భయంకరమైన సంగతులు చోటు చేసుకున్నాయి. 143 జీవో వలన అమల్లోకి వచ్చిన రీడిప్లాయ్మెంట్ అనే విధానం ఉద్యోగులను తీవ్ర ఆవేదనకు, ఆందోళనకు, ఇబ్బందులకు గురి చేస్తూ ఉంది. అప్పటి ప్రభుత్వం తీసుకువచ్చిన జీవోను ఇప్పటి ప్రభుత్వం కూడా అమలు చేస్తూ ఉంది. ఈ రోజంటే వైద్యారోగ్య శాఖ మంత్రి ఎవరో అర్థం కాని పరిస్థితి ఉంది, కానీ ఆ రోజు అందుకు భిన్నమైన పరిస్థితులు ఉన్నాయి. కీలకమైన పదవిలో ఉండి కూడా, కీలకమైన రోల్ను పోషిస్తూ కూడా రజని ఉద్యోగుల ప్రయోజనాలను కాపాడలేకపోవటం అనేది ఆవిడకు ఉద్యోగుల ఉసురుగా పరిణమించినట్లుగా చాలామంది ఉద్యోగులు అభిప్రాయపడుతూ ఉన్నారు.